హాయ్ ఫ్రెండ్స్, మీ ముందు ఏ రెసిపీతో వచ్చానంటే బిర్యానీ బిర్యానీ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆనియన్, చెక్క, లవంగాలు, దాల్చిన చెక్క, సాజీరా, ఇంకా అన్నీ వేసి ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్. బాగా రెడ్గా అయిపోయాయి, గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది ఆనియన్. తీసి పక్కన పెట్టుకుందాం. ఇదిగోండి ఫ్రెండ్స్, ఆనియన్ అయితే వేగిపోయింది, తీసి పక్కన పెట్టుకున్నా. చికెన్ మొత్తం కడిగి అందులో వేసేద్దాం. చికెన్ మొత్తం వేస్తున్నాను ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, టమాటాలు, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర కట్ చేసింది మొత్తం వేసాను. బాగా మగ్గిన తర్వాత ఇంకా పెరుగు మర్చిపోయాను. ఇదిగోండి ఫ్రెండ్స్ పెరుగు. ఇప్పుడు బాగా మగ్గించిన తర్వాత ఇటువైపు అయితే రైస్ పెట్టాను. రైస్ అయిపోయే లోపల చికెన్ గ్రేవీ రెడీ అవుతుంది బిర్యానీ. చూడండి ఫ్రెండ్స్, ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. బిర్యానీకి చికెన్ గ్రేవీ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇటు సైడ్ అయితే రైస్ ఉడికిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, చికెన్ బిర్యానీ అయితే రైస్ ఉడికిపోయింది, వేసి కలుపుతున్నాను. చాలా పొడి పొడిగా అయితే వచ్చింది రైస్ చూడండి. టుడే.